నమస్తే, welcome to Nijam news. రేపు జరగబోయే మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మన్నే జీవన్ రెడ్డి గెలుపు ఖాయమని పిసిసి సభ్యులు మహమ్మద్ అలీ ఖాన్ బాదర్, I INTU రాష్ట్ర నాయకులు రఘు, ఫరూక్ నగర్ మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు గండ్రతి బాలరాజ్ గౌడ్, సీనియర్ నేత చంది తిరుపతి రెడ్డి అన్నారు. బుధవారం మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి స్థానిక ప్రజా ప్రతినిధుల నుండి భారీ స్పందన లభిస్తుందని అన్నారు. ఒక కార్మికుడిగా తన జీవన ప్రయాణాన్ని ప్రారంభించి నేడు పారిశ్రామికవేత్తగా ఎదిగి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్న నాయకుడు జీవన్ రెడ్డి అని అన్నారు. జీవన్ రెడ్డి గెలుపుతో పాలమూరు పారిశ్రామిక ప్రగతి అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల మధ్య పోటీ ఉందని, ఈ పోటీలో జీవన్ రెడ్డి గెలుపు ఖాయమని అన్నారు. ఎంతో సాధారణ స్వాభావికం గల నాయకుడు తమ అభ్యర్థి జీవన్ రెడ్డి అని అన్నారు. జీవన్ రెడ్డి నవీన్ రెడ్డికి పోల్చుకుంటే ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఇరువురి మధ్య ఉంటుందని, దీనిని స్థానిక ప్రజా ప్రతినిధులు గ్రహించాలని అన్నారు. పాలమూరు జిల్లాలోని ఆయా నియోజకవర్గాల్లో నవీన్ రెడ్డి గురించి పెద్దగా తెలియదని, ఆయన గ్రామానికి వచ్చి ఇక్కడ పరిస్థితులు పరిశీలిస్తే ఏ అభ్యర్థి ఎలాంటి వాడు అర్థమవుతుందని పిలుపునిచ్చారు. భూముల అన్యాక్రాంతం తదితర వివాదాస్పద అంశాలను కాంగ్రెస్ నాయకులు ప్రస్తావించారు.
ఎలక్షన్ వాళ్ళ స్థానిక సంస్థల ఎలక్షన్లో పోటీ చేయడం జరిగింది. మేము మా గ్రామంలో పుట్టినము, టౌన్లో మేము పుట్టినాం కాబట్టి మా పబ్లిక్ మేము సేవ చేయాలని చెప్పి వాళ్ళు ముందుకొచ్చి ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్ల గెలుపొందిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం స్థానిక సంస్థలకు ఎంపీటీసీ ఎంపీటీసీలకు కానివ్వండి, కౌన్సిలర్లకు కానివ్వండి, వాళ్ళకి ఏమాత్రం గౌరవం లేకుండా ఒక ప్రజాప్రతినిధులను గుర్తించకుండా భావించడం జరిగిందనే విషయము స్థానిక సంస్థల ఎలక్షన్ల నిలబడ్డ వాళ్ళందరికీ కూడా తెలుసు. ఒక జడ్పీటీసీకి ఏం గౌరవం ఇవ్వాలి, ఒక ఎంపీటీసీకి ఏం గౌరవం ఇవ్వాలి, ఒక కౌన్సిలర్కి ఏం గౌరవం ఇవ్వాలి అని చెప్పి వాళ్ళను గుర్తించినటువంటి రోజుల్లో పది సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా లేదు టీఆర్ఎస్ ప్రభుత్వం. వాళ్ళు మానసికంగా క్షోభకు చెంది వాళ్ళు బాధపడి ఈ కౌన్సిలర్గా, జడ్పీటీసీగా, కౌన్సిలర్గా మేము ఎందుకు నిలబడ్డాము, మా కనీస గౌరవం లేదు అని చెప్పి పది సంవత్సరాల నుంచి బాధపడతా ఉన్నారు.
బాధపడి మొన్న జరిగినటువంటి ఎన్ని ఎన్నికల్లో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టాలి, మేము మేము టీఆర్ఎస్ కౌన్సిలర్లైనా జెడ్పీటీసీలమైనా ఎవరైనా సరే మాకు కనీస గౌరవం లేదని చెప్పి మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ల అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. గౌరవం లేని దగ్గర మేము ఎందుకు ఎమ్మెల్సీకి ఓటేయాలి? గౌరవమైనటువంటి ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని మంచి పరిపాలిస్తున్నాడు. స్థానిక సంస్థల నుంచే ఆయన జడ్పీటీసీగా గెలు గెలుపొందడం జరిగింది. జడ్పీటీసీగా ఏమి కష్టాలు ఉంటాయి, ఎంపీటీసీకి ఏమి కష్టాలు ఉంటాయి, కౌన్సిలర్లకి ఏమి కష్టాలు ఉంటాయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలుసని అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. రేపు జరిగేటటువంటి జడ్పీటీసీ కౌన్సిలర్ల ఎలక్షన్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తి జీవన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతోని రేపు ఓటేయబోతున్నారనే విశ్వాసం మాకున్నది. వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తేనే మా స్థానిక సంస్థలో ఉన్నటువంటి కౌన్సిలర్లకు, జడ్పీటీసీలకు గౌరవం ఉంటుందని వాళ్ళు భావిస్తూ ఉన్నారు. రేపు తప్పకుండా జీవన్ రెడ్డి గారికి ఓటేసి ఎమ్మెల్సీగా గెలుపొందబోతున్నారు.
పార్టీలో ఎవరు పోటీ చేయడానికి వాళ్ళు శ్రద్ధ చూపని సమయంలో ఈ నవీన్ కుమార్ రెడ్డి గారిని టీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. నవీన్ కుమార్ రెడ్డి గారి చరిత్ర ఇది. నవీన్ కుమార్ రెడ్డికి మా ఎమ్మె మా ఎమ్మెల్సీ క్యాండిడేట్ గారికి చూస్తే భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉన్నది. వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి జీవన్ రెడ్డి గారిని మొత్తం క్యాండిడేట్లు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల్లో గెలవబోతున్నారు. ఉదాహరణకు ఎందుకు చెప్తున్నామంటే గ గతంలో ఉన్న నవీన్ రెడ్డి గారి చరిత్ర, ప్రస్తుతం ఉన్నప్పుడు నవీన్ రెడ్డి గారి చరిత్ర, మేము చరిత్ర మొన్ననే గత అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. మొన్న కూడా నవీన్ రెడ్డి గారు ప్రజలని ఎట్లా మోసం చేస్తున్నారు, ప్రజలని ఎట్లా ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ వీడియోలు కూడా చూడడం జరిగింది మనం. ఎందుకంటే ఒక ఎంపీటీసీ అయినప్పుడు, ఒక కౌన్సిలర్ అయినప్పుడు, ఒక జెడ్పీటీసీ అయినప్పుడు వాళ్ళు ప్రజల ఓట్లతో ఎన్నుకోబడ్డారు కాబట్టి ప్రజలకు న్యాయం జరిగే దిశలో వాళ్ళ ఆలోచన ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. అభ్యర్థికి అయిన లక్షణాలు ఉదాహరణకు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి గతంలో నవీన్ కుమార్ రెడ్డి గారు పోటీ చేసి జెడ్పీటీసీగా ఎన్నికై జిల్లా పరిషత్ చైర్మన్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే సమయంలో కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడిచి బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసి అప్పుడు బీఆర్ఎస్ పార్టీగా మహబూబ్ నగర్ జిల్లాలో వైస్ చైర్మన్ కొరకు కక్కుర్తి పడి కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేసి పార్టీ వాళ్ళ తరఫు నుంచి తీసుకోవడం జరిగింది. అప్పుడే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన దాని తర్వాత ఎలాంటి కార్యక్రమాలు చేయలేదు. మొన్న కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా ఆయన ప్రతి పార్టీలో తిరిగిండు. లాస్ట్కు టీఆర్ఎస్ పార్టీలో చేరినరు.
బీఆర్ఎస్ లో ఉన్నటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు కూడా కాంగ్రెస్ పార్టీ వంద రోజుల పరిపాలనలో రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి పరిపాలనను మెచ్చి నచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీకే ఓటేయాలి, భవిష్యత్ కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఈ రాష్ట్రం అభివృద్ధి అవుతుంది, ప్రజాప్రతినిధులకు సర్పంచ్ సర్పంచ్లకు కానీ, ఎంపీటీసీలకు కానీ, జెడ్పీటీసీలకు కానీ, కౌన్సిలర్లకు కానీ రేపు న్యాయం జరగాలి అంటే అది కాంగ్రెస్ పార్టీ వల్లనే అవుతుంది, కాంగ్రెస్ పార్టీ దాన్ని ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేస్తుందని చెప్పేసి నేను నమ్మకంతో ఇప్పటి వరకు అలాంటి పోలీసు వాళ్ళు కానీ కోర్టు చట్టాలు కానీ అఫిడవిట్లో చూపించకుండానే పరిశీలన చేయకుండానే అతను కూడా ప్రమోట్ చేసేటువంటి పరిస్థితి ఉంది. అదే కాదు, ఆయన ఆయన పేరు మీద ఉన్నటువంటి భూములు, ఆయన పేరు మీద మూడు పేజీల భూములు ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో కూడా వివరాలు ఇచ్చాం మేము, ఈసీకి ఇచ్చాము. ఆయన ఆయనకి ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో ఆయన సొంత పేరు మీద, మా బినామీ పేరు మీద ఉన్నాయో మాకు తెలియదు. ఈ నాలుగు పేజీలటువంటి వివరాలు ఆయనకి ఇచ్చాం. కేసుల వివరాల సమయం గతంలో మేము మీకు మీకు చూపించినటువంటి సందర్భంగా ఇచ్చాం. కేసులకు సంబంధించింది ఇరవై ఎనిమిది కేసులు ఎఫ్ఐఆర్తో సహా ఎక్కడెక్కడ ఎన్ని కేసులు ఉన్నాయో కూడా చూపించడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఈ ప్రజాస్వామ్య దేశంలో డెబ్బై ఆరు సంవత్సరాల భారతదేశం స్వాతంత్రం వచ్చినటువంటి ఈ దశలో కూడా ఇలాంటి దుర్మార్గాన్ని కప్పిపుచ్చుకుంటే దుర్మార్గుణ్ణి టీఆర్ఎస్ పార్టీ లాంటి వాళ్ళు హక్కున చేర్చుకున్న సీట్ ఇవ్వడం అంటేనే సిగ్గు చేటైనటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ, తెలంగాణ కోసం ఆర్మిసలు కృషి చేసినటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రం ముందుకు పోతా ఉన్నది. వంద రోజుల పరిపాలనలోనే ఆరు గ్యారంటీలు ఎన్నికల సందర్భంగా ఇస్తే ఈరోజు ఐదు గ్యారంటీలు పూర్తి చేసేసి బ్రహ్మాండమైనటువంటి పరిపాలన ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ఇప్పటికే ఈ వంద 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 రోజుల కాలంలోనే ముప్పై వేల ఉద్యోగాలు మేము ప్రభుత్వ పరంగా భర్తీ చేసినటువంటి పరిస్థితి మా ప్రభుత్వం చేసింది. గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ వెంటనే నోటిఫికేషన్ ఇచ్చేసి వారు పరీక్ష రాస్తామని చెప్పేసి నిజాయితీగా ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో. అందుకనే మొన్ననే ఎస్ఎస్సి విద్యార్థుల పరీక్షలు చాలా ప్రశాంతంగా జరిగేటువంటి పరిస్థితి, ఇంటర్మీడియట్ వాళ్ళ పరీక్షలు ప్రశాంతంగా జరుగుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం మా ప్రభుత్వ పాలనను మెచ్చి మా ప్రభుత్వాన్ని సహకరించడానికి ముందుకు వస్తున్నటువంటి ప్రజాప్రతినిధులకు మా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా చట్టసభలలో పెద్దల సభలో పంపించడానికి మీరు ఆలోచించి మా జీవన్ రెడ్డి గారికి అమూల్యమైనటువంటి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులుగా విజ్ఞప్తి చేస్తా ఉన్న న్యూస్ ఛానల్లో వచ్చింది. ఆత్మగౌరవానికి ఆత్మగౌరవ నినాదంతో ఓటేయండి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తున్నా. నీకేమాత్రం ఆత్మగౌరవం ఉంటే, నీకేమాత్రం నీతి నిజాయితీగా ఉంటే, నీకేమాత్రం నీ ఆత్మ మీద నీ గౌరవం ఉంటే మీ ఊర్లోకి పోదాం, మీ ఊర్లో విచారణ చేద్దాం ప్రజల మధ్య. నువ్వు ఎంత ఎన్ని రకాలుగా ఆ ఆ ఏరియాలో ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఎంతమందిని నువ్వు ఎంత కష్టాలు పెట్టావో, ఎంతమంది మీద కేసులు బనాయించి దౌర్జన్యంగా భూములు లాక్కున్నావో నీ చరిత్ర తెలియంది కాదు నవీన్ రెడ్డి. నీ ఖచ్చితంగా రేపు మహబూబ్ నగర్ పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పదమూడు వందల నలభై తొమ్మిది మంది వాళ్ళు నిర్ణయించుకుంటున్నారు. ఈరోజు కష్టపడి ఓ కంపెనీలో వర్కర్గా ఉండి, ఈరోజు ఓ కంపెనీకి యజమానిగా ఉండి స్థానికంగా ఉపాధి కల్పిస్తున్నటువంటి జీవన్ రెడ్డి గారి వ్యక్తిత్వం కానీ, ఆయన ఉన్నటువంటి ఒక నడవడిక కానీ.